బొమ్మల మైథిలి. ఆ పాపకు మాటలు రావు. మాది అల్లూరు, అల్లూరు దగ్గర పల్లిపాడు విలేజ్ మాది. మా పాపకి ఆర్థిక పరంగా నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. ఈ జాతీయ సోషల్ మీడియాలో చిలకపాటి శ్రీనివాస గారు వారి గ్రూప్లో నేను ఒక మెంబర్గా ఉన్నాను. ఆ మెంబర్షిప్ ద్వారా నేను ఆ సార్కి నా పరిస్థితి చెప్పుకున్నాను. నాకు ఆర్థికపరంగా ఏదన్నా సహాయం చేయించగలరా అని అడిగాను. అడిగితే ఆ సారు చాలామంది నాకు రీచ్ అయ్యారు, రీచ్ అయ్యి ఫోన్లు చేశారు. లాస్ట్కి ఏంటంటే రేపు మీరు రాగలరా అని అంటే, నా పరిస్థితి కూడా ఏంటంటే నాకు విజయవాడ నుంచి వచ్చే పరిస్థితి కూడా కాదు. కానీ పెద్దవాళ్ళు పిలిచారు రావాలి అనేసి మేము ఉదయం 4:30కు వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత సరే మన సనాతన ఫౌండేషన్ వాళ్ళ ద్వారా మీకు మేము సహాయం చేయిస్తాము, ఆ సారు మీకు సహాయం చేస్తారని చెప్పారు. ఆ సార్ పేరు నారాయణ గారు. అంటే నేను ఈ విధంగా ఇక్కడ నిలబడేదానికి నాకు అవకాశం కల్పించింది చిలకపాటి శ్రీనివాస యాదవ్ గారు. ఆ సారు ద్వారా నాకు నారాయణ సార్ ద్వారా మా పాపకి ఆర్థిక పరంగా నాకు సహాయం చేశారు. దానికి చాలా సంతోషం, నేను రుణపడి ఉంటాను. మా పాపకి ఇంకా ఆడాలని అంటే ఇండియా తరఫున పంపించాలని నా ఆశ. దానికి నాకు సహకరించాలని నా హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను.
అండి, నా పేరు నారాయణరావు, సనాతన ఫౌండేషన్ అధ్యక్షుడిని. ఈరోజు ఈ అమ్మాయి పేరు బొమ్మల మైథిలి, అల్లూరు, మన నెల్లూరు జిల్లా అల్లూరు మండలం అల్లూరు గ్రామానికి సంబంధించిన అమ్మాయి. అమ్మాయికి పుట్టుకతోనే వినికిడి లోపము, మాటల లోపము, డెమ్ అండ్ డెఫ్ అమ్మాయి. అయితే ఆటల్లో మంచి ప్రతిభా పాటవాలు చూపిస్తూ ఈరోజు అమ్మాయి బీకామ్ చేసింది. మంచి చదువులో కానీ ఆటల్లో కానీ చాలా ఫస్ట్గా ఉంది. అమ్మాయి రేపు జనవరి 4వ తారీఖున బాంబేకి క్రికెట్లో సెలెక్ట్ అయ్యింది ఉత్తరప్రదేశ్ తరఫున. అది ఆంధ్ర నుంచి అమ్మాయి ఒకటే సెలెక్ట్ అయ్యింది ఉత్తరప్రదేశ్ జట్టులో ఆడటానికి. అయితే అక్కడికి పోవటానికి ఆర్థిక సహాయం ఒక 30,000 రూపాయలు అవసరమయ్యి మన ఫౌండేషన్ సభ్యులు చిలకపాటి శ్రీను గారిని వాళ్ళు సంప్రదించడం జరిగినది. వారేమో మమ్మల్ని కన్సల్ట్ అయ్యారు. మేము సరే ఆ 30,000 రూపాయలు అరేంజ్ చేసి అమ్మాయిని పంపిద్దామని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కావలికి మన సబ్ కలెక్టర్ వంశీకృష్ణ గారి చేతుల మీదుగా వారికి ఆ యొక్క నగదుని ఇవ్వటం జరిగినది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన మా విజయవాడ డాక్టర్లు గారు చిగురుపాటి లక్ష్మీనారాయణ గారు, సిహెచ్ గోపి గారు, డాక్టర్ లక్ష్మీ కుమార్ గారు, వారి సహకారంతోనే ఈ కార్యక్రమం మేము చేయడం జరిగినది. భవిష్యత్తులో ఈ అమ్మాయి మంచి మరింత ఉన్నత శిఖరాలు ఆశించాలని, మా ఫౌండేషన్ పేరు ప్రతిష్టలు నిలపాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. అందరికీ నమస్తే.